తెలుగు అమ్మాయి శ్రీలీల చలాకీతనం గురించి చెప్పాల్సిన పని లేదు. ఆన్ స్క్రీన్ పనే కాదు, ఆఫ్ the స్క్రీన్లోనూ అమ్మడు అంతే యాక్టివ్గా చలాకీగా ఉంటుంది. నలుగురిలో ఇట్టే కలిసిపోతుంది. తాను హీరోయిన్ అనే భావన ఎక్కడా చూపించదు. చిన్నపిల్లలు కనిపిస్తే తాను చిన్నపిల్లలా మారిపోతుంది. తోటి నటీనటులపై సరదాగా జోకులేస్తుంది. తనపై ఎవరు జోకులేసినా వాటిని అంతే సరదాగా తీసుకుంటుంది. ఇదంతా అందరికీ తెలుసు. మరి మామ్తో శ్రీలీల ఎలా ఉంటుందంటే, అమ్మ అంటే చాలా భయమని ఇప్పటికే రివీల్ చేసింది. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు అదే భయాన్ని కంటిన్యూ చేస్తుందని చెప్పుకొచ్చింది. కానీ ఎంత గారం అన్నది మాత్రం చెప్పలేదు. అందుకు సాక్ష్యమే ఈ వీడియో. ఇదిగో ఇక్కడ కూతురుకు గారాబంగా పాయసం తినిపిస్తూ కుమార్తెపై ప్రేమను చాటుకుంటుంది. ఆ సమయంలో శ్రీలీల అమ్మను ఆట పట్టిస్తూ మరి పాయసం తింటుంది. మమ్మీ స్పూన్ నోటి దగ్గర పెడితే కూతురు మూతి అటు ఇటు తిప్పుతూ మారం చేస్తుంది. హీరోయిన్ హీరోయిన్ తల్లికి సంబంధించి ఇలాంటి వీడియో బయటకు రావడం ఇదే తొలిసారి. సాధారణంగా హీరోయిన్ షూటింగ్కి వచ్చిందంటే వెంట వాళ్ళ అమ్మలు కూడా ఉంటారు. కుమార్తెకు సంబంధించిన కొన్ని పనుల్లో మామూలు కల్పించుకుంటారు. కానీ ఇలా స్పూన్తో తినిపించడం, మారం చేయడం వంటివి వెరీ రేర్. ఈ విషయంలో శ్రీలీల అండ్ మదర్ క్రేజీగా ఉన్నారు. మామ్ ఎంత దండించినా కూతురంటే ఎంత ప్రేమ అనడానికి ఈ ఒక్క సాక్ష్యం చాలు. శ్రీలీల మమ్మీ కూడా ఈ మధ్యకాలంలో ఆమె నటించిన సినిమా ఈవెంట్లలో తరచూ కనిపిస్తున్న సంగతి తెలిసిందే.